రేపు గురువారం రోజున మర్చిపోకుండా రూపాయి బిళ్ళని రాత్రి పడుకునే ముందు ఈ ప్రదేశంలో పెట్టండి. తెల్లవారేసరికి వద్దన్నా సరేనండి నోట్ల కట్టలు వచ్చి పడతాయి. అలానే కాకుండా డబ్బుకు సంబంధించిన సమస్య అంతా కూడా తీరిపోతుందన్నమాట. మీ కష్టాలన్నీ కూడా పోయి మీరు కోటీశ్వరులాగా మారిపోతారు. అలాగే వచ్చేసి మీకు ఉండే కన్నీళ్లు, ఇబ్బందులు ఇవన్నీ కూడా తీరిపోవటానికి అవకాశం ఉంటుంది. ఒక్క రాత్రిలోనే మీరు అద్భుతాలను చూడగలుగుతారని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి గురువారం తిథి రోజున చక్కగా రాత్రికి పడుకునేటప్పుడు రూపాయి బిళ్ళని ఈ ప్రదేశంలో పెట్టడం వల్ల అద్భుతాలను చూడటానికి అవకాశం ఉంటుంది అని మనకు శాస్త్రాలు కూడా చెబుతున్నాయన్నమాట. కావున ఏంటంటేనండి రూపాయి బిళ్ళ పరిహారం అనేది గురువారం తిథి రోజున ఖచ్చితంగా ఆచరించండి. అలానే కాకుండా రేపు మనకు గురువారము ద్వాదశి కాబట్టి చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ పరిహారాన్ని ఎవరైతే పరిపూర్ణ నమ్మకంతో చేస్తారో వారికంతా కూడా మంచి జరుగుతుందని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయి. అలా మనకేంటంటే కనుకని ఈ పరిహారము చాలా చక్కగా ఉపయోగపడుతుంది, మంచి శుభ ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. ఈ పరిహారాన్ని ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి ఫలితం వస్తుందో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్క రూపాయి బిళ్ళ మనిషి జీవితాన్ని మార్చేస్తుంది. అలానే కాకుండా మానవ జీవితంలో ఉండే కష్టాలు, దుఃఖాలు, సుఖాలు, సంతోషాలను ఏంటంటే పూర్తిగా అంటే మనకు ఉండే కష్టాన్ని తొలగించి సంతోషాన్ని తెచ్చిపెడుతుంది. మనకు ఉండే దుఃఖాన్ని తీసేసి మనకంతా కూడా మంచి జరిగేలాగా చేస్తుందన్నమాట. రూపాయి బిళ్ళకు అంతటి శక్తి ఉంటుందండి. ఎందుకంటేనండి మానవ జీవితంలో రూపాయి పాత్ర చాలా ముఖ్యమైనదనమాట. మనకు లక్షల్లో ఒక్క రూపాయి తగ్గినా అది రూపాయి తగ్గినట్టే కదా. రూపాయి విలువ చాలా గొప్పదని కూడా చెప్పుకోవచ్చు. ఒక్క రూపాయి మన జీవితాన్ని ఎంతలాగా మారుస్తుందనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. అంటే నార్మల్గా అండి ప్రతి ఒక్కరికి కూడా ఏంటంటే కష్టాలు, బాధలు ఇవన్నీ కూడా పడుతూ ఉంటారు. ఆ కష్టాలు పోలేక, ఆ కష్టాలు ఎందుకు వస్తున్నాయో కూడా తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. మాకే ఇన్ని కష్టాలు వస్తున్నాయి, మాకే ఇలా జరుగుతుంది, మాకెందుకు ఇలా అవుతుందని మనం ఏంటంటే డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటాము. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక చాలా బాధపడిపోతుంటాం. మనలోనే మనం ఏంటంటే చిందిస్తూ ఉంటాం అనమాట. ఎందుకు జరుగుతుంది, ఎందుకు అవుతుందని మనకు మనమే ఏంటంటే రిపీట్ రిపీట్ చేసుకొని మనం ఏంటంటే బాధకు లోనవుతూ ఉంటాము. అలాంటి బాధ నుంచి మీరు బయటపడాలనుకునే వారేంటంటే గురువారం రోజున చక్కగా రాత్రి పడుకునే ముందు రూపాయి బిళ్ళని ఈ ప్రదేశంలో పెట్టండి. ఒక్క రూపాయితో మీ జీవితం తెల్లవారేసరికి మారిపోతుందన్నమాట. ఒక్క రూపాయి మిమ్మల్ని ఎంతలాగా మారుస్తుందంటే కనుకండి మీరు ఆశ్చర్యపోతారనమాట. అంత మంచి ఫలితం అయితే మీ కళ్ళతో మీరు చూడగలుగుతారు. అలాగే కాకుండా అద్భుతాలను సృష్టించడానికి కూడా ఈ రూపాయి బిళ్ళ పరిహారం అనేది బాగా పనిచేస్తుంది. మనకేంటంటేనండి సిద్ధశాస్త్రంలో చెప్పబడ్డ ఈ రూపాయి బిళ్ళ పరిహారాన్ని తప్పకుండా ఆచరించండి. గ్రహాల ప్రభావం కావచ్చు, అలాగే గ్రహాలు మనకు అనుకూలించక మనకు మానవ జీవితంలో వచ్చే కష్టాలు కావచ్చు, లేదంటే ఇతరుల వల్ల వచ్చే నష్టాలు కష్టాలు కావచ్చు, లేదంటే మన వల్ల అంటే మన ఇంటి వారి వల్ల కావచ్చు, మనం అంటే మనకు తెలిసిన వారి వల్ల కావచ్చు, మనకు కన్నీళ్ళు వస్తూ ఉంటాయి. ఆ కన్నీళ్లను కూడా దూరం చేయడానికి ఈ రూపాయి బిళ్ళ పరిహారం అనేది ఉపయోగపడుతుందన్నమాట. మీరు మీ కష్టం ఏదైనా ఉండనివ్వండి, అది డబ్బుకు సంబంధించింది కావచ్చు, లేదంటే ఇంటి పరంగా కష్టం కావచ్చు, లేదంటే మీకు అనారోగ్య సమస్యలతో మీరు ఇబ్బంది పడుతున్నా, అనారోగ్య సమస్యలతో మీరు బాధపడుతున్నా సరేనండి, అలా కూడా మీకు కష్టం కావచ్చు. ఆ కష్టాన్ని కూడా మీరు తీర్చేసుకోవటానికి, ఆ కష్టం నుంచి కూడా మీరు బయటపడటానికి ఈ రూపాయి బిళ్ళ పరిహారం అనేది చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. ఒక్క గురువారం రూపాయి బిళ్ళతో ఇలా పరిహారం చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి నోట్ల కట్టలు వచ్చి పడతాయండి. అంతలాగా ఈ పరిహారం మీకు పనిచేస్తుందన్నమాట.
రాత్రికి రాత్రి మన జీవితాన్ని మారుస్తుంది, మనకు ఉండే స్థితిగతిని మెరుగుపరిచేలాగా చేస్తుంది, మనకంతా కూడా మంచి జరిగేలాగా చెయ్యటానికి ఈ రూపాయి బిళ్ళ పరిహారం అనేది ఉపయోగపడుతుందన్నమాట. నార్మల్గా ఏంటంటేనండి, మీరు రాత్రికి పడుకునేటప్పుడు మీకు ఏదైతే కష్టం అధికంగా అనిపిస్తుంది, ఏదైతే భారం అనిపిస్తుందో, ఈ కష్టాన్ని మేము మొయ్యలేకపోతున్నాము, ఈ కష్టం మా జీవితాన్ని అంటే చాలా వరకు కూడా ఇబ్బందులకు గురి చేస్తుంది, మా జీవితాన్ని అతలాకుతలం చేస్తుందని మీరు అనుకున్నట్టయితే ఈ రూపాయి బిళ్ళ పరిహారం చేయండి. గుర్తుపెట్టుకోండి, అసలు ఏ కష్టం గురించి చేయాలని మీకు అంటే అయోమయ స్థితిలో మీరు పడిపోయారనుకోండి. ఇప్పుడు మనకేంటంటే నార్మల్గా అండి, ఇప్పుడు మన ఇల్లుంది, మన ఇంట్లో మనకు పిల్లల పరంగా కూడా కొన్ని కష్టాలు వస్తాయి, అలానే కాకుండా భార్య పరంగా కూడా కొంతమందికి కష్టాలు వస్తాయి. అది ధనానికి సంబంధించిన సంబంధ అంటే సంబంధించిన సమస్యలతో కూడా మనం కష్టపడుతూ ఉంటాం, బాధపడుతూ ఉంటాం, ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలా ఆ కష్టాన్ని కూడా మీరు తీర్చుకోవటానికి ఈ పరిహారం అనేది మీకు సిద్ధిస్తుంది. అలా మీకు ఏ కష్టం ఉందో మీకు మనకు తెలుస్తుంది కదండి. ఇప్పుడు నాకు డబ్బుకు సంబంధించిన సమస్య ఉందండి, నాకు డబ్బుకు సంబంధించిన కష్టం ఉంది, ఆ కష్టం నుంచి నేను బయటపడాలనుకుంటున్నాను, ఆ కష్టం నుంచి నేను బయటికి రావాలనుకుంటున్నాను. అలా మీరేంటంటే మీకు ఏ కష్టం ఉందో ఆ కష్టం చెప్పుకొని పరిహారం అనేది చెయ్యండి. ఆ కష్టాల నుంచి మీరు బయటపడటానికి అవకాశం ఉంటుందన్నమాట. మనం ఏంటంటేనండి, ఇప్పుడు ఉదాహరణకు చెప్పుకుందాము. ఇప్పుడు మీకు ఎక్కువగా ఇంటి పరంగానే కష్టం ఉందండి, మేము బయటికి వెళ్ళి ఉదయం నుంచి సాయంత్రం వరకు చాలా కష్టపడతాం, చాలా కష్టపడి మేము ఇంటికి వస్తామండి. ఇంటికి రాగానే మా ఇంట్లో ఎప్పుడు ఇంకా మా భార్య కావచ్చు, మా పిల్లలు కావచ్చు, నాతో గొడవ పెట్టుకుంటారు, నాతో గొడవ పడతారు. అదెందుకో కూడా నాకు తెలియదండి. నేను ఇంత కష్టపడతాను, నేను కష్టపడేదంతా కూడా వీరి కోసమే కదా. నేనేమైనా అంటే వెళ్ళేటప్పుడు తీసుకెళ్తానా ఈ డబ్బంతా కూడా, నా పిల్లలు బాగుండాలి, నా భార్య బాగుండాలని నేను కష్టపడతా అని చాలామందికి మనసులో బాధ ఉంటుంది. ఆ కష్టం తొలగిపోవాలనేసి కూడా ఈ రూపాయి బిళ్ళ పని అంటే పరిహారం అనేది ఉపయోగపడుతుంది. అలాగే కాకుండా ఇంటికి తీసుకొని ఇంటిపై ఏదైనా చెడు ప్రయోగం జరిగితే ఆ చెడు ప్రయోగం మీపై అటాక్ అయ్యి అంటే మీపై ఆ చెడు ప్రయోగం వచ్చి ఆ ప్రయోగం ద్వారా మీకు అనారోగ్య సమస్య వస్తుంది. ఈ జబ్బు మాకే వచ్చింది, ఈ అనారోగ్య సమస్య మమ్మల్ని ఇబ్బంది పెడుతుంది, ఈ అనారోగ్య సమస్య తీరిపోవాలని కూడా మీరు ఏంటంటే రూపాయి బిల్లని చక్కగా చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకొని ఇలా కూడా మీరు ఈ పనిని చేయవచ్చు అనమాట. గుర్తుపెట్టుకోండి, రాత్రికి పడుకునేటప్పుడు అన్నం తింటారు కదా, తిన్న తర్వాత ఈ పరిహారం అనేది చెయ్యండి. కేవలం ఒక్క రూపాయిని తీసుకోండి, రూపాయి బిల్లని మాత్రమే తీసుకోవాలి. మిగతాది మీరు ఏది తీసుకున్నా కానీ మీకైతే ఫలితం రాదు. చాలా మంది కూడా ఏంటంటే తెలివిగా రెండు రూపాయల బిల్లని తీసుకుంటారు, రూపాయి బిల్ల లేదు కదా దాని ప్లేస్లో రెండు రూపాయల బిల్లని తీసుకొని చేద్దాంలే అనుకుంటారు. అలా చెయ్యకండి, కేవలం ఒక రూపాయిని మాత్రమే తీసుకోండి. పాత రూపాయి బిల్ల అయితే ఇంకా చాలా మంచిది. ఒకవేళ పాతది లేకపోయినా పర్వాలేదు, కానీ పాతది ఉంటే ఎక్కువగా పాతదే తీసుకోండి. తీసేసుకున్న తర్వాత ఏంటంటే పడుకుంటారు కదా, పడుకునేటప్పుడు ఈ పరిహారం అనేది చెయ్యండి. ఏం చేయండి అంటే ఆడవారైతేనండి ఎడమ చేతిలో పట్టుకోండి, మగవారైతే కుడి చేతిలో పట్టుకోండి. అలానే కాకుండా ఏంటంటే చదువుకున్న పిల్లలు కావచ్చు, లేదంటే నార్మల్గా ఇలా స్కూల్కి వెళ్ళే వాళ్ళు కూడా కొంతమంది చేస్తుంటారు కదా పరిహారం, అలాంటి వాళ్ళైనా సరేనండి, ఆడవాళ్ళైనా ఎవరైనా సరే, పిల్లలు అంటే ఆడవాళ్ళు ముఖ్యంగా స్త్రీలు ఎవరైనా సరే మనం ఏంటంటే ఎడమ చేతిలోనే మాత్రమే పట్టుకోవాలి డబ్బుని. అలాగే కాకుండా ఏంటంటే మగపిల్లలు అయితే కుడి చేతిలో పట్టుకోవాలి, గుర్తుపెట్టుకోండి, పెద్దవారు చిన్నవారు ఎవరైనా సరే. అలా పట్టుకొని మనం పడుకునేటప్పుడు ఏంటంటేనండి మనకు అంటే ఆ గుండెకి దగ్గరగా మనం పి అంటే పిడికిలు బిగించేసి చక్కగా ఏంటంటే మనము అంటే గుండెకి దగ్గరగా ఈ రూపాయి బిళ్ళని కొంచెం ఇలా మన దగ్గరికి మన అంటే గొంతు దగ్గరికి ఇలా పెట్టుకోండి. పెట్టేసుకొని మీ మనసులో ఏదైతే బాధ మీకుందో, ఏదైతే ఇబ్బంది కలుగుతుందో ఆ ఇబ్బంది మొత్తం కూడా మీరు ఇంకొకసారి చెప్పుకోండి. అంటే ఇంకా రూపాయి బిళ్ళకు మేము చెబుతున్నాం, ఈ సమస్య ఈ రూపాయి బిళ్ళతో మేము చెప్పుకుంటున్నాం అన్నట్టు మీరు ఏంటంటే రూపాయి బిళ్ళకు చెప్పుకోండి. అలా చెప్పేసుకున్న తర్వాత ఆ రూపాయి బిళ్ళని మీరు ఏం చేయండి అంటే కనుకనండి దిండు కింద కావచ్చు, మీతో పాటు కావచ్చు పెట్టుకొని మీరు రాత్రంతా కూడా పడుకోండి. గుర్తు పెట్టుకోండి, రూపాయి బిళ్ళ పరిహారం చేసిన తర్వాత మీరు వాకింగ్ చేసుకోవటం, బయటికి వెళ్ళటం, మళ్ళీ అన్నం తినటం, లేవటం, అక్కడికి వెళ్ళటం, ఇక్కడికి వెళ్ళటం ఇవన్నీ చెయ్యకండి. అన్ని పనులు అయిపోయిన తర్వాత ఈ రూపాయి బిళ్ళని తీసుకుని మీరు చక్కగా ఏంటంటే పరిహారం చేసుకోండి. ఇలా చేసేసుకున్న తర్వాత ఏంటంటే చక్కగా అండి దిండు కింద పెట్టేసుకుని నిమ్మలంగా మీరు ఏంటంటే పడుకోండి. పడుకున్న తర్వాత ఉదయం మీరు లేస్తారు కదా, అప్పుడు ఏంటంటే ఆ రూపాయి బిళ్ళని తీసుకోండి. తీసేసుకొని మీరు ఆ రూపాయి బిళ్ళని కొంచెం పక్కన పెట్టి మీ పనులు ఉంటాయి కదండి, మీ పనులన్నీ కూడా చేసుకోండి. మీకు ఉండే అంటే పనులు ఏవైతే ఉంటాయో ఆ పనులన్నీ కూడా చేసిన తర్వాత ఈ రూపాయి బిళ్ళని ఏంటంటే దగ్గరలో ఉండే ఆలయంలో హుండీలో కూడా వేసుకోవచ్చు, దానం కూడా చేయవచ్చు. దానం ఎలాంటి వాళ్లకు చేయాలంటే కనుకండి చేత కాకుండా చాలా ముసలి వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి ఏంటంటే అసలు నడవడిక రాదు, వాళ్ళకి ఇంకా వీల్ చైర్లో కూర్చొని ఉంటారు. కొంతమందిని మనం చూస్తాం, మన ఇంటికి కూడా ఏంటంటే ఇలా అంటే భిక్షం తీసుకునే వాళ్ళు వస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకు కూడా దానం చేయాలి. కానీ కాళ్ళు చేతులు బాగుండే వారికి మాత్రం దానం చేయకూడదండి. అలా దానం చేస్తే ఏంటంటే దానికి ప్రతిఫలం అనేది మనకు రాదనమాట, దక్కదనమాట. కాబట్టి కాళ్ళు చేతులు బాగుండే వారికి ఎప్పుడు కూడా దానం చేయకూడదు. ఒకవేళ వాళ్ళ దగ్గర లేదు అంటే మనం వారికి దానం ఇవ్వచ్చు, వాళ్ళు కాళ్ళు చేతులు బాగానే ఉన్నాయి, వారు కష్టం చేసుకుని తినగలుగుతారు. భగవంతుడు మనకి ఎప్పుడు ఏం చెప్తాడంటే, భగవంతుడు మనకు కాళ్ళు చేతులు ఎందుకు ఇచ్చాడంటే మనం కష్టం చేసుకుని బ్రతకతా అంటే బ్రతకటానికి ఇచ్చాడు. అంతేకాని మన కాళ్ళు చేతులు మనం బాగు పెట్టుకొని భిక్షం తీసుకోవడానికి కాదు కదా. కాబట్టి ఎప్పుడు కూడండి ముసలి వాళ్ళు, అలానే చిన్న పిల్లలు రోడ్లపై మనం చూస్తూ ఉంటాం. కొన్ని దగ్గర మన ఇండ్లకు కూడా వస్తుంటారు పిల్లలు, అంటే తెల్లారగానే ఇట్లా మన ఇంటి దగ్గరకు వస్తారు కదా, అలాంటి పిల్లలకు కావచ్చు, హుండీలో కావచ్చు, భగవంతుడి పటం ముందు కావచ్చు, లేదంటే మన ఇంట్లో హుండీ ఉంటే అందులో కావచ్చు వేసుకోవాలన్నమాట. అలా కనుక మీరు వేసుకున్నా, అలా కనుక మీరు చేస్తే తప్పనిసరిగా అండి ఒక్క రాత్రిలోనే మీరు మార్పుని గమనిస్తారు. అది దేని పరంగా ఉన్నా సరే మీ కష్టము, బాధ, కన్నీళ్ళు ఇవన్నీ కూడా వెళ్ళిపోవటానికి అవకాశం అనేది అధికంగా ఉంటుంది. ఆ కష్టం నుంచి మీరు మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం బయటపడగలుగుతారు. లేదంటే మీరు ఏదైనా వ్యాపారం చేస్తున్నారు, మా వ్యాపారం బాగా సాగుతుందని మా పక్కన ఎవరో వచ్చి మళ్ళీ మా వ్యాపారమే సేమ్గా పెట్టారండి, అలా పెట్టడం వల్ల ఏంటంటే మా వ్యాపార అంటే మా వ్యాపారం చాలా దెబ్బతిందండి, మాకు అసలు వ్యాపారం సాగటం లేదండి, వచ్చిన గిరాకు కూడా రావటం లేదండి, ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు, ఎందుకు మా వెంట ఇలా చేస్తున్నారో కూడా మాకు తెలియదండి అని మీరు బాధపడుతున్నట్టయితే రూపాయి బిళ్ళ పరిహారం చేయండి. తప్పకుండా మీకు ఫలితం అనేది వస్తుందన్నమాట. తప్పకుండా మీరైతే మార్పుని చూడగలుగుతారు, ఫలితాన్ని పొందగలుగుతారు. అన్ని విధాలుగా కూడా మీకు బాగుండి అన్ని విధాలుగా కూడా మీకు ఈ రూపాయి బిళ్ళ పరిహారం అనేది ఉపయోగపడుతుంది. ఎలా ఉపయోగపడుతుందంటే కనుక ఇప్పుడు మనం వ్యాపారం గురించి చెప్పుకున్నాం కదా, మీ పక్కన మీకు అంటే మీలాగానే సేమ్ మీరు వ్యాపారం పెట్టుకున్నారు, వారికి గిరాకు తక్కువై మీకు గిరాకు పెరగటానికి, మీ వ్యాపారం ఇంకా అంతకంత పెరగటానికి, మీ వ్యాపారంలో మీరు అభివృద్ధిని చూసుకోవటానికి ఉపయోగపడుతుంది. గుర్తుపెట్టుకోండి, మనం ఏదైనా సరేనండి, ఏది చేసినా సరే భగవంతుడిపై భారం వేసామా, నమ్మకంతో చేశామా, మనం పరిహారాన్ని సిద్ధింపబడేలాగా చేసుకున్నామా, మనం ఫలితం పొందామా, అలా చెయ్యాలి. అలా చేస్తేనే మనకేంటంటే కనుక ఆ పరిహారాలన్నీ కూడా మనకు అనుకూలిస్తాయి. ఆ పరిహారాలన్నీ కూడా మనకు సిద్ధించి మనకు మంచి శుభ ఫలితాలను తెచ్చిపెడతాయి. కాబట్టి గురువారం తిథి రోజున రూపాయి బిళ్ళ పరిహారం చేస్తే మాత్రం ఖచ్చితంగా లక్ష్మీదేవి వరిస్తుంది. ఆ అమ్మవారి అనుగ్రహం ఎంతలాగా కలుగుతుందంటే కనుక మీరైతే ఆశ్చర్యపోతారండి. అంత మంచి రిజల్ట్ని అయితే మీరు చూడగలుగుతారనమాట. అంత బాగుంటుంది. కాబట్టి తప్పకుండా ఏంటంటే ఈ రూపాయి బిళ్ళ పరిహారం అనేది తప్పకుండా ఆచరించండి. ఇలా ఆచరించి మీకు ఉండే కష్టాలు, కన్నీళ్లు, బాధలు, అలానే కాకుండా దుఃఖ దరిద్రాలతో పాటు అన్నిటిని తొలగించుకోండి. అన్నిటి నుంచి కూడా మీరు బయటపడవచ్చు. అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి రావటానికి కూడా ఈ రూపాయి బిళ్ళ పరిహారం ఉపయోగపడుతుంది. దీని గురించే ఈ రూపాయి బిళ్ళ పరిహారం చేయాలి, దీని గురించి చేయకూడదని ఏమీ లేదండి. దేని గురించి చేసినా సరేనండి మనకైతే ఫలితం వస్తుందన్నమాట. దేని గురించి మనం అంటే పరిహారం చేస్తామో ఆ దాని గురించి మనం ఏంటంటే ఫలితం అయితే హండ్రెడ్ పర్సెంట్ పొందవచ్చు అనమాట. హండ్రెడ్ పర్సెంట్ మనం ఫలితాన్ని చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి గురువారం ద్వాదశి చాలా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి బ్రహ్మాండమైన రోజున ఈ రోజున రూపాయి బిళ్ళ పరిహారం రాత్రికి మీరు పడుకునేటప్పుడు ఎనిమిదింటికి పడుకుంటే ఎనిమిదింటికి చేసుకోండి, తొమ్మిదింటికి పడుకుంటే ఇంకా మీ సమయాన్ని బట్టి మీరు ఆ సమయాలలో ఈ రూపాయి బిళ్ళ పరిహారం మాత్రం తప్పక ఆచరించండి. తప్పక ఆచరించేసి ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే కష్టాలను, బాధల్ని దూరం చేసుకోండి. ఇలా కనుక మీరు ఆచరించినట్టయితే చాలా చాలా మంచి రిజల్ట్ని చూడగలుగుతారనమాట. ఈ రూపాయి బిళ్ళ పరిహారం ఏంటంటే సిద్ధశాస్త్రంలో చెప్పబడ్డదండి. సిద్ధశాస్త్రంలో ఏంటంటే అన్ని పరిహారాలు కూడా సిద్ధించిన పరిహారాల కిందికి పరిగణించబడతాయి. అంటే నార్మల్గా ఏంటంటే కనుకనండి చాలామంది కూడా ఈ పరిహారాలను చేసేసి ఫలితాలను పొందిన పరిహారాలు అనమాట. అంటే నార్మల్గా వచ్చేసి ఏంటంటే కొన్ని లక్షల్లో మంది కూడా ఏంటంటే ఈ పరిహారాలను ఆచరిస్తారు అని కూడా ఆ శాస్త్రంలో చెప్పటం జరుగుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఇలాంటి పరిహారాలను మనం ఆచరించటం వల్ల మనకు తప్పకుండా మంచి శుభ ఫలితాలు వస్తాయన్నమాట. మంచి శుభ ఫలితాలతో పాటు మన జీవితాలు కూడా అలాగే మారుతాయి. రూపాయే కదా అనుకుంటాం కానీ రూపాయికి అత్యంత శక్తి ఉంటుందండి. రూపాయి బిళ్ళ మానవ జీవితంలో నుంచి అంటే సగానికంటే ఎక్కువగా కష్టాలను తొలగించటానికి కూడా రూపాయి బిళ్ళని పరిహారం కిందికి వాడుతారని కూడా చెప్పటం జరుగుతుందన్నమాట. అంతటి అంటే శక్తి ఈ రూపాయి బిళ్ళకు ఉంటుందన్నమాట. డబ్బు ఉంటే మానవ జీవితంలో అన్నీ ఆటోమేటిక్గా వస్తాయని అంటూ ఉంటారు కదా మన పెద్దలు. అలానే రూపాయి బిళ్ళతోనే మనం పరిహారం చేస్తే ఆటోమేటిక్గా మన కష్టాలన్నీ కూడా పోవటానికి అవకాశం ఉంటుందని కూడా మనకు ఈ యొక్క శాస్త్రాలు కూడా చెబుతున్నాయండి. కాబట్టి ఒక్కసారి మీరు ప్రయత్నించండి, ఒక్కసారి ఈ పరిహారం అనేది చేసి చూడండి. ఇలా ఏంటంటే ఒకసారి చేశామండి కొంచెం అంటే మాకు పర్వాలేదండి, మాకెంతో కొంత ఫలితం అయితే వచ్చింది అని మీరు అనుకున్నట్టయితే మీరు ఏం చేయండి అంటే కనుక మళ్ళీ గురువారం చెయ్యండి. ఈ పరిహారం అయితే గురువారం చెయ్యాలని చెప్పడం జరుగుతుందన్నమాట. అలా గురువారం చెయ్యండి. అలాగే కాకుండా అండి ఎప్పుడైనా సరే అధికంగా బాధ ఉంది, ఏదైనా పెద్ద పని అనుకున్నాం, ఆ పని కూడా జరగటం లేదని మీరు బాధపడుతున్నా ఇబ్బంది పడుతున్నా మీరు ఏం చేయండి అంటే కనుకనండి ఒక్క రూపాయి బిల్లని తీసేసి మీరు ఆ పని ఏదైతే ఉంటుందో అది జరిగిపోవాలనేసి మీరు ఏంటంటే దేవుడి హుండీలో ఆ రూపాయి బిల్లని వేయండి. రూపాయి హుండీలో వేస్తారండి అని మీకు సందేహం రావచ్చు. వేస్తారండి, ఏమి కాదు. హుండీలో ఎంత డబ్బైనా సరే వేసుకోవచ్చు, ఏ వస్తువునైనా సరే వేయొచ్చు. కాబట్టి మీరు మీ సంకల్పం చెప్పుకొని ఆ రూపాయి బిల్లని దానం చేయండి. లేకపోతే అలా కూడా మీరు అనుకున్న పని ఖచ్చితంగా అనుకున్న సమయానికి జరిగి తీరటానికి కూడా అవకాశం ఉంటుంది. అనుకున్న సమయానికి ఆ పని నుంచి మీరు బయటపడటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. అంతటి శక్తి రూపాయి బిళ్ళకు ఉంటుందన్నమాట. మనం సొంతంగా చెప్పే పరిహారం అయితే కాదండి, శాస్త్రంలో చెప్పబడ్డది. శాస్త్రంలోనే చాలామంది కూడా ఈ పరిహారాన్ని చేసేసి ఫలితాన్ని పొందారని కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీకు కూడా మంచి ఫలితం రావాలన్నా, మీరు కూడా ఫలితాన్ని పొందాలన్నా, బ్రహ్మాండంగా మీకు కూడా ఈ పరిహారం సిద్ధించాలన్నా సరేనండి, తప్పకుండా గురువారం తిథి రోజునైతే ఈ రూపాయి బిళ్ళ పరిహారం చేయండి. గుర్తుపెట్టుకోండి, పరిహారాలు చేసేటప్పుడు ఇతరులకు చెప్పుకోవటం, ఇతరులకు అంటే ఇతరులతో మనం పంచుకోవటం ఇలాంటివి అస్సలు చేయకూడదనమాట. అలా కనుక మనం చేసుకున్నట్టయితే మనకు పెద్దగా ఫలితాలు అనేవి సిద్ధించవు. కాబట్టి ఎవరికీ చెప్పకుండా, ఎవరికీ తెలియకుండా ఈ రూపాయి బిళ్ళ పరిహారం అయితే అతి రహస్యంగా చేయాల్సిందనమాట. అతి రహస్యంగా చేసేసి ఫలితం పొందాల్సిన పరిహారం అని చెప్పొచ్చు. అంటే ఇప్పుడు నేను నార్మల్గా అండి, ఇప్పుడు నాకు ఎవరైనా సరే ఒక లక్ష రూపాయలు ఇస్తున్నారు, ఆ లక్ష రూపాయలు మాకు ఇస్తారో ఇవ్వరో అని మనకు సందేహం ఉంటుంది కదా. వాళ్ళు మాకు డబ్బు ఇవ్వాలనేసి మన రూపాయి బిళ్ళని దానం చేస్తే ఖచ్చితంగా ఆ లక్ష రూపాయల డబ్బు మనకు చేరుతుంది. అంటే ఫ్రీగా కాదు, ఇలా మనం అప్పుగానో బదులుగానో మన డబ్బును తీసుకుంటాం కదా, అలా ఆ డబ్బు మన దగ్గరికి చేరటానికి కూడా ఈ రూపాయి బిళ్ళ పాత్ర అనేది పోషిస్తుందన్నమాట. కావాలంటే మీరు ఒకసారి చేసి చూడండి, మీకే అప్పుడు నమ్మకం కుదురుతుందన్నమాట. అప్పుడు మీకే అనిపిస్తుంది, అవునండి బాగా చెప్పారండి, చాలా మంచి ఫలితం అయితే వచ్చింది, నిజంగానే రూపాయి బిళ్ళ పరిహారం అయితే చాలా బాగా మాకు అంటే సిద్ధించిందండి, చాలా మంచి రిజల్ట్ని అయితే తెచ్చిపెట్టిందండి అంటారు. అంత బాగుంటుందండి రూపాయి బిళ్ళ పరిహారం. రూపాయే కదా అని మనం చీపుగా తీసి పడేస్తూ ఉంటాం, కానీ డబ్బు రూపాయి కావచ్చు, అది పావల కావచ్చు, అది ఏంటంటే వంద రెట్ల వరకు కూడా అది ఫలితాన్ని ఇచ్చే పరిహారంగా పరిగణించబడుతుంది అన్నమాట. అంటే అది రూపాయే అనుకుంటాం, కానీ ఆ రూపాయి అంటే మన జీవితాన్ని మారుస్తుంది, కష్టాన్ని తీరుస్తుంది. ఆ రూపాయి మన జీవితంలోకి వెలుగుని తీసుకొస్తుంది, ఆ రూపాయే మనని చీకటి నుంచి బయటపడేస్తుంది, మనకు సంతోషాన్ని ఇస్తుంది. ఇలా మనం చెప్పుకుంటూ పోతే ఆ రూపాయి మన జీవితాన్ని నిలబెడుతుందని కూడా చెప్పుకోవచ్చు ఒక విధంగా చెప్పాలంటే. కాబట్టి రూపాయి బిళ్ళతో ఈ విధంగా అయితే చెయ్యండి, చక్కగా ఫలితం అనేది పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి, జీవితంలో ఉండే కష్టాలన్నిటిని కూడా దూరం చేసుకోండి. ఒక్క రూపాయితో మీకు ఉండే ఇబ్బంది తొలగిపోతుంది. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఏదైతే కష్టం వస్తుందో, ఏదైతే బాధ కలుగుతుందో, ఏదైతే ఇబ్బంది కలుగుతుందో, దేని ద్వారా అయితే మీరు దుఃఖిస్తున్నారో, దేని ద్వారా అయితే మీరు ఏదైతే ఆశిస్తున్నారో దాని గురించే చెయ్యండి. కానీ అన్ని కలిపి ఒకటేసారి చేస్తే ఫలితాలు అయితే రావన్నమాట, అవి మీకు అనుకూలించవు. కాబట్టి ఒకదాని గురించి చెప్పుకోవాలి, ఒకదాని గురించి చెయ్యాలి. అలాంటప్పుడే ఫలితాలు అధికంగా వచ్చి మీ జీవితాలు అనేవి మారుతాయి. ఒకదాని తర్వాత ఒకటి చెయ్యండి, కానీ అన్ని కలిపి ఒకటేసారి చేయటం, అన్ని కలిపి ఒకటేసారి పరిహారం చేసి చూద్దామని కొంతమంది చేస్తూ ఉంటారు. కానీ ఏ పరిహారం కూడా మీకు సిద్ధించదనమాట. అందుకే ఒక కష్టం గురించి మాత్రమే చెప్పుకోండి, ఒక బాధ గురించి మాత్రమే చెప్పుకొని పరిహారం అనేది చెయ్యండి, చక్కగా ఉంటుంది, మంచి శుభ ఫలితం అనేది వస్తుంది, మీ జీవితం మారిపోతుంది. ఒక్క రాత్రిలోనే మీరు అద్భుతాన్ని అయితే చూడగలుగుతారు. ఇక మీకు తిరుగు అనేది అసలు ఉండనే ఉండదండి, ఇంకా చెప్పుకోవచ్చండి.